ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాదపద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, గురువారం మధ్యాహ్నం 12 గంటల లోపు ఈ వ్యక్తి నుండి నువ్వు విడిపోతే బాగుంటుంది తల్లి. వీరికి దూరంగా ఉండటమే మేలు. ఎందుకో తెలుసుకో. నీకు ఆశ్చర్యంగా ఉంది, రవ్వంత భయంగా, కంగారుగా, ఆందోళనగా కూడా ఉన్నావు కదా బిడ్డ. ఈ సమయంలో నీ సాయి నోటి వెంట ఇలాంటి మాట రాగానే నీ ఒళ్ళు జలధరించింది కదా, నా తండ్రి ఏంటి ఇలాంటి మాట చెప్తున్నాడు అని. తప్పదు బిడ్డ, దాని వెనుక ఎంతో పరమార్థం దాగి ఉంటేనే, దాని వెనుక ఎంతో నిగూఢార్థం దాగి ఉంటేనే నీ తండ్రి నిన్ను హెచ్చరిస్తాడని నీకు తెలుసు. ఏ కారణం లేనిది కూడా ఇలాంటి సందేశం నీకు అందివ్వడని కూడా తెలుసు. కాబట్టి నీ సాయి మీద నమ్మకం ఉంచి నీ సాయి చెప్పినట్టు తప్పకుండా చేస్తే అది నీకు మేలు చేసే మాటే అవుతుంది, మేలు చేసే వార్తే అవుతుంది. ఎందుకంటే ఈ ఒక్క బంధం నీతో ఉంది, ఈ ఒక్క వ్యక్తి నీతో ఉన్నారు అంటే నీతో ప్రతి ఒక్కరూ కూడా దూరం అయిపోతారు. అలాంటి బంధం, అలాంటి వ్యక్తి, ఆ వ్యక్తిని దూరం పెట్టాల్సిందే. ఆ వ్యక్తి నీ జీవితంలో ఉంటే ప్రతి ఒక్క పరిస్థితి నీకు దెబ్బతింటుంది. ఇన్నాళ్ళు సమాజంలో ఉన్న నీ పరువు మొత్తం పోతుంది. కుటుంబ పరంగా బంధాలన్నీ దెబ్బతింటాయి. అలాంటి వ్యక్తి ఆ వ్యక్తికి నువ్వు తప్పకుండా దూరమై తీరాల్సిందే. అలాంటి వ్యక్తి నీ జీవితంలో ఉన్నారు. నీ గుండెల మీద చెయ్యి వేసుకుని ఆఖరణ నువ్వే ఒప్పుకుంటావు, అవును బాబా నిజమే, ఇలాంటి వ్యక్తి నా జీవితంలో ఉన్నారు అని నీ మనసులో నువ్వే ఆత్మసాక్షిగా నిలుపుకుంటావు నీ సాయి ముందు. అయితే ఇంత చేదు వార్త చెప్పేటప్పుడు కూడా అందులో కూడా ఒక మంచి వార్త కూడా నీకు చెప్పాలి బిడ్డ, ఒక శుభవార్త కూడా నీకు చెప్పాలి. ఒకటి కాదు, రెండు కాదు, చాలా శుభవార్తలు ఉన్నాయి. ఇప్పుడు ఈ క్షణం గడుస్తున్న సమయం, రాబోతున్న సమయం నీకు అద్భుతంగా ఉంది. ఇలాంటి సమయంలో గనక నువ్వు ఈ వ్యక్తి నుండి విడిపోయావు అంటే నీ జీవితం నువ్వు సరిదిద్దుకున్న వ్యక్తివి అవుతావు. నీ జీవితంలో నీకు ఎదురు లేకుండా ఎంత ఎత్తుకు కావాలో అంత ఎత్తుకి కూడా ఎదుగుతావు. ఈ సమయంలో ఆ వ్యక్తి నుండి దూరం కాలేకపోయావు అంటే నీ జీవిత కాలం కూడా నువ్వు దూరం కాలేవు. అలా దూరం కాలేకపోయావు అంటే ఎన్ని తిప్పలు పడాలో, ఎన్ని ముప్పు తిప్పలు పడాలో ప్రతి క్షణం మానసికంగా నలిగిపోతూ నరకం చూస్తూ బతకాల్సి ఉంటుంది. జాగ్రత్త, మరీ మరీ హెచ్చరిస్తున్నా జాగ్రత్త అంటూ బాబాగారు ఈరోజు ఒక నిగూఢార్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారండి. అసలు ఎందుకు బాబాగారు ఇలా అంటున్నారు, దీని వెనుకున్న మర్మం ఏంటి, అంతరార్థం ఏంటి, ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. అంత లేనిది బాబాగారు ఎలాంటి ఒక సందేశాన్ని మనకు ఇవ్వరు. మన జీవితానికి మేలు చేసేటటువంటి ఇలాంటి సందేశాలను, సూచనలు బాబాగారు మనకు అందించినప్పుడు మనము అందుకొని అలా బాబాగారి అడుగుజాడల్లో నడుచుకుంటూ వెళ్ళి ఒక్కసారి బాబాగారి గొడుగు నీడు కిందకు చేరుకున్నామంటే ఇక అంతటితో ఆఖరైపోతాయండి. ప్రతి ఒక్క ప్రాబ్లము కానీ, ప్రతి ఒక్క సమస్య కానీ, చెడ్డ వ్యక్తులు కానీ, చెడు శక్తులు కానీ, దుష్ట శక్తులు కానీ, దరిద్రాలు కానీ, పీడలు, పిశాచాలు ప్రతి ఒక్కటి కూడా అంతమైపోతాయి. ఎందుకంటే బాబా గారు తన రక్షణ వలయంలో మనల్ని ఉంచుతారు. బాబాను తాకి ఏవైనా మనల్ని తాకగలవా? మన దాకా రాగలవా? బాబా గారు చీల్చి చెండాడేస్తారు. కాబట్టి బాబా గారి కోసం అయితే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. అసలు ఆ వ్యక్తి ఎవరో తెలుసుకోండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ షేర్ చేయండి. మన బాబా గారి కోసం ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మనకు తెలిసినటువంటి గురూజీ అండి, శ్రీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు. వారాహి అమ్మవారి ఉపాసకులు అయినటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. వీరేంటంటే ఈ వారాహి అమ్మవారి నవరాత్రులు, గుప్త నవరాత్రులు ఏవైతే ఉన్నాయో ఈ నవరాత్రుల్లో కూడా ఈయన కఠోర దీక్ష చేస్తారండి. పచ్చి మంచినీళ్లు కూడా తీసుకోకుండా అమ్మవారి ఉపాసనలో ఉంటారు, అమ్మవారిని ఉపాసిస్తారు. ఎందుకంటే అమ్మవారి శక్తిని ఈయన సిద్ధింపు చేసుకుంటారు, వాక్శుద్ధిని పొందుతారు. మాటకి ఆయన మాట్లాడితేనే అది నిజమయ్యేటట్టు అంతటి శక్తిని ఆయన పొందుతూ ఉంటారు. కాబట్టి ఇలాంటి సమయంలో మీరు కాల్ ట్రై చేస్తే అది కలిస్తే అది మీ అదృష్టం అని చెప్పాలి, మీ లక్ అని చెప్పాలి. ఎందుకంటే వారాహి అమ్మ అదృష్టం ఉంటేనే ఈ సమయంలో మీకు కాలు కలుస్తుంది. మీ ప్రాబ్లమ్స్, మీ సమస్యలు ప్రతి ఒక్కటి బయటపడే రోజు వస్తే, వాటికి ముగింపు పలికే రోజు వస్తే ఈ సమయంలో మీకు కలిసేలా, కాలు కలిసేలా అమ్మ ఆశీర్వదిస్తుంది. ఎందుకంటే ఈ సమయంలో మీరు కాల్ చేశారంటే అక్కడ మాట్లాడేది గురూజీ సుబ్రహ్మణ్య రాజు గారు కాదు, సాక్షాత్తు వారాహి అమ్మవారే మీ కష్టాలను వింటారు, తీరుస్తారు, వెళ్తారు అమ్మవారు. కాబట్టి ఈ నవరాత్రుల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మిస్ చేసుకోకండి. భరించలేని బాధల్లో ఉన్నామండి అన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ నవరాత్రుల్లో గురువు గారికి కాల్ ట్రై చెయ్యండి. సాక్షాత్తు వారాహి అమ్మవారి మీ సమస్యల్ని పరిష్కరిస్తారు. మీ జీవితాలు అద్భుతంగా మారిపోతాయి. వీరి మొబైల్ నెంబర్ 9666987222. ఎలాంటి ప్రాబ్లం అయినా అవనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. కాబట్టి ఈ నవరాత్రిలో ఇలాంటి ఒక అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఎందుకంటే సాక్షాత్తు వారాహి అమ్మవారి కృప మీ మీద ఉంటుంది. కాబట్టి ఇలాంటి ప్రాబ్లమ్స్ మీకు ఉంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరు నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, చెప్పాను కదా, ఇప్పుడు నీ మనసులో కాస్త కంగారు, ఆందోళన, భయము అన్నీ కూడా ఉంటాయి. నా తండ్రి ఏంటి ఇలాంటి మాట చెప్పాడు, నా బాబా ఏంటి ఇలాంటి మాట చెప్పాడు, నేను ఎందుకు ఈ వ్యక్తికి దూరం అవ్వాలి, నా బాబా ఏది చెప్పినా కూడా బంధాలను కలిపేటట్టు, ప్రేమలను పెంపొందించేటట్టు, చెడుని తీసేసేటట్టు ఇట్లా చెప్తాడు కానీ ఇలా ఈ వ్యక్తితో నువ్వు దూరం అయిపో బిడ్డా అని ఎప్పుడూ కూడా నా బాబా చెప్పడు కదా, ఈరోజు ఎందుకు ఇలా చెప్తున్నాడు అని ఒక్కింత ఆశ్చర్యానికి కూడా గురవుతున్నావు, కాసింత కంగారికి గురవుతున్నావు, భయానికి లోనవుతున్నావు కదా బిడ్డ. అదేంటని చెప్తాను, జాగ్రత్తగా విను. అంతకు ముందు చెడు విషయం తర్వాత చెప్తాను, మంచి విషయం ముందుగా చెప్తాను. ఎందుకంటే మంచిని 10 మందిలో చెప్పాలి, చెడుని చెవిలో మాత్రమే చెప్పాలి బిడ్డ. ఆ చెడు మాట, ఆ చెడు వార్త ఆఖరణ నీ చెవిలో నేను చెప్తాను, ఈ మంచిని చెప్తాను ముందుగా విను. ఏంటంటే నీ జీవితంలో ఇప్పుడు జరుగుతున్న సమయం, జరగబోతున్న సమయం అత్యద్భుతంగా ఉండబోతోంది. ఏది ముట్టినా బంగారం కాబోతోంది, మట్టిని ముట్టుకున్నా కూడా బంగారంగా మారబోతోంది. ఎక్కడ పెట్టుబడులు పెట్టినా దానికి రెండింతలు, మూడింతలు, పదింతల దాకా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఏ పని మొదలు పెట్టినా కూడా అందులో నువ్వే రాజావే అవుతున్నావు. నువ్వు విజయపు మెట్లు ఎక్కబోతున్నావు. ఒక ఉద్యోగంలో ప్రమోషన్ కోసం ఇన్నాళ్ళు బాధపడ్డావు కదా, బాబా నాకు ప్రమోషన్ కావాలి, జీతం పెరగాలి, చాలీ చాలని జీతాలు, ప్రమోషన్ కోసం చూస్తున్నాను, పై స్థాయి కోసం చూస్తున్నాను, ఇవన్నీ కావాలి బాబా అని అడిగావు కదా తల్లి. ఏ సమయంలో నీకు జీతం పెరగబోతోంది, ప్రమోషన్ రాబోతోంది, నువ్వు కోరుకున్న చోటికి బదిలీ మార్పులు అన్నవి కూడా జరగబోతున్నాయి. ఇక ఎన్నాళ్ళగానో నేను ఒక మంచి వ్యాపారం అనుకుంటున్నాను బాబా, అది చెయ్యాలా వద్దా, చెయ్యాలి అంటే నాకు డబ్బులు సరిపోవటం లేదు, సమయానికి కుదరటం లేదు, లేదా నాకు ఒక అక్కడ స్థలం కుదరటం లేదు, ఎందుకో తెలియదు కానీ ముందుకు సాగటం లేదు, నేను మంచి వ్యాపారం చెయ్యాలి బాబా అంటూ అడిగావు కదా. ఇప్పుడు ఈ క్షణం మొదలుపెట్టు తల్లి, ప్రతి ఒక్కటి కూడా నీ పరం అవుతాయి. నువ్వు ఇలా కన్నెత్తి చూస్తే అవన్నీ కూడా జరిగిపోతాయి. అంటే కంటి చూపుతో అన్నింటినీ కూడా శాసించగలవు. అలాంటి ఒక అద్భుతమైన సమయం ఇప్పుడు నీకు వచ్చింది. నీ కుటుంబంతో బాగుంటావు, నీ బంధాలతో బాగుంటావు. ఏవైనా ఇది వరకు చిన్న చిన్న కలహాలు, మానసిక ఇబ్బందులు ఇవి ఉండి ఉంటే అవన్నీ కూడా ఇప్పుడు ఈ క్షణం తొలగిపోతున్నాయి. అందరితోనా బాగుంటావు, సమాజంలో బాగుంటావు, నలుగురితోనూ బాగుంటావు, కుటుంబంతో బాగుంటావు. ఎక్కడ చూసినా కూడా నీకు గౌరవ మర్యాదలు అన్నవి దక్కుతాయి, దక్కుతున్నాయి కూడా. అయితే నువ్వు నడుచుకోవటం కూడా అలానే నడుచుకుంటూ ఉన్నావు. ఇక ఒక ఇల్లు కొనుక్కోవాలి అని ఎన్నాళ్లుగానో కలలు కంటూ ఉంటే అది ఇప్పుడు మొదలు పెట్టు బిడ్డ, ఇది వెంటనే పూర్తయిపోతుంది. నీకు నచ్చిన ఇల్లు నువ్వు కోరిన స్థలంలో నీకు దక్కుతుంది. నీకు నచ్చినట్టు, నువ్వు మెచ్చినట్టు నీకు దక్కుతుంది. ఒక పొలం కొనాలి అనుకుంటే అది కూడా ఈ సమయంలో నీ సొంతమవుతుంది.
లేదా ఇంకా ఏదో ఒక పెద్ద పని మొదలు పెట్టాలి అనుకుంటున్నావు, అది కూడా ఈ సమయంలో దక్కుతుంది. నీకు నీ అత్తవారింటి వైపు నుంచి కొన్ని ఆస్తులు కలిసి వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇటు తల్లిదండ్రుల నుంచి కూడా కొన్ని ఆస్తులు కలిసి వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎటు చూసినా కూడా ఇప్పుడు నీకు రాబడి అన్నదే కానీ ఎక్కడ నష్టాలు అన్నవి లేవు. అలాగే ఎక్కడికి వెళ్ళినా మర్యాదలు ఉన్నాయే కానీ ఎక్కడా కూడా అగౌరవంగా మాట్లాడేవారు చూసేవారు లేరు. అలాంటి అద్భుతంగా ఉంది బిడ్డ. ఇప్పుడు నువ్వు ఏది పట్టుకున్నా కూడా బంగారంగా మారిపోతుంది. అంటే నీకు సువర్ణ గడియలు అన్నవి నీ జీవితంలోకి ప్రవేశించాయి. ఎందుకంటే ఇన్నాళ్ళు కూడా ఎంతో బాధపడ్డావు కదా, అడిగావు కదా, బాబా నా జీవితం ఎప్పుడు మారుస్తావు, ఇకనైనా మార్చవా తండ్రి, ఇంకా ఎన్నాళ్ళు నేను ఈ కష్టాలను పడాలి, భరించాలి అంటూ కన్నీళ్లతో నా ముందు మొరపెట్టుకున్నావు కదా బిడ్డ. అందుకే నీ బాబా నీకు రాబోతున్న సమయాలన్నింటినీ కూడా మంచిగా మార్చి చూపించబోతున్నాడు. ఎందుకంటే నా బిడ్డ ఇన్నాళ్ళు పడిన కష్టాలు చాలు, అనుభవించిన బాధలు చాలు, పెట్టుకున్న కన్నీళ్లు చాలు, ఇక అన్నీ కూడా శుభాలే జరగాలి నా బిడ్డ జీవితంలో అనే నీ సాయి చిన్న స్వార్థంతో నీ జీవితంలోకి సువర్ణ గడియలను ప్రవేశింపబెట్టాడు. కాబట్టి ఇప్పుడు ఈ సమయాన్ని నువ్వు అందుకొని జాగ్రత్తగా వాడుకోవాలి. ఇలాంటి సమయంలో ఒక తప్పటడుగు కూడా వేయకూడదు, ఒక పొరపాటు కూడా చేయకూడదు, తప్పుడు దారిలోకి కూడా వెళ్ళకూడదు, చెడు ఆలోచన కూడా మనసులోకి రానివ్వకూడదు. అప్పుడే నీ సాయి నీకు ఇస్తున్న ఈ సువర్ణ గడియలను నువ్వు చక్కగా ఉపయోగించుకోగలుగుతావు. నీ జీవితంలో ఎవరూ కూడా నిన్ను తాకలేని స్థాయికి నువ్వు ఎదిగి కూర్చుంటావు బిడ్డ. ఒక ఉన్నత స్థాయిలో నువ్వు కూర్చుంటావు. ఇది వరకు నిన్ను చూసి నవ్విన వాళ్ళు, హేళన చేసిన వాళ్లే నిన్ను చూసి ఆశ్చర్యంతో నోరు వెళ్ళబెడతారు. అలా ఒక ఉన్నత స్థాయికి వెళ్తావు. అత్యద్భుతంగా ఉండబోతోంది బిడ్డ. కానీ ఇంత సువర్ణ గడియలు ఉన్నప్పుడు, అమృత గడియలు ఉన్నప్పుడు, శుభ గడియలు ఉన్నప్పుడు, మంచి గడియలు ఉన్నప్పుడు నువ్వు చేయాల్సిన పని ఒకటి ఉంది. ఈ పని నువ్వు చెయ్యాలంటే నీకు బాధగా ఉంటుంది. నీ సాయి చెప్పగానే నీ గుండె కలుక్కుమంటుంది, నీ మనసు చివుక్కుమంటుంది, బాధను భరించలేకపోతావు. ఎందుకు బాబా ఎలాంటి సందేశాన్ని అందిస్తున్నావు అని కూడా బాధపడతావు. కానీ ఇది నీ జీవితానికి మేలు చేసేటటువంటి సందేశం బిడ్డ. నువ్వు మొదట కాసింత బాధపడ్డా ఆ తర్వాత సర్దుకుంటావు. ఆ తర్వాత నీకు జీవితంలో ఎంతో ఆనందం అన్నది నీకు మిగులుతుంది. అందుకే కొంచెం బాధైనా భరించి నువ్వు ఈ పనిని చేశావు అంటే నీకు రాబోయే రోజుల్లో అంతా కూడా అద్భుతాలు జరుగుతాయి. అద్భుతంగా ఉంటుంది. నవ్వులు పువ్వులు పూస్తాయి. నీ ఇల్లు నందనవనం అవుతుంది. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. ఎందుకంటే ఇంత మంచిగా ఉన్న నువ్వు, ఇంత మంచిగా పేరు ప్రతిష్టలు తెచ్చుకుంటున్న నువ్వు, నీ జీవితాన్ని ఈ సమయంలో నీ చేత్తో రాసుకోబోతున్న నువ్వు, నీ జీవితాన్ని సుడి తిప్పుకోబోతున్న నువ్వు నీ కుటుంబంతో బాగున్నావు, బంధాలతో బాగున్నావు. ఇవన్నీ ఇలాగే నీకు జీవితకాలం నిలబడాలి అంటే నువ్వు ఈ వ్యక్తి నుండి తప్పక విడిపోవాలి. ఆ వ్యక్తి నుండి విడిపోతేనే నీకు ఈ గౌరవ మర్యాదలు, ఈ సిరి సంపదలు, ఈ ఆనందాలు, సంతోషాలు అన్నీ కూడా జీవితకాలం నిలిచి ఉంటాయి. లేదంటే ఇది మూడునాళ్ల ముచ్చటగా అయిపోతుంది. నీ సాయి ఎంత నీకు ఇలాంటి అమృత గడియలను తీసుకువచ్చినా నీ చేజేతులారా నువ్వు పాడు చేసుకున్న దానివి అవుతావు. నీ చేజేతులారా నీ జీవితాన్ని రోడ్డు మీదకి తెచ్చుకున్న దానివి అవుతావు. కాబట్టి జాగ్రత్త. ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు బాబా అని అడుగుతున్నావు కదా బిడ్డ, అర్థమవుతోంది. నీ ఆతృత అర్థమవుతోంది, నీ కంగారు అర్థమవుతోంది. ఎవరైతే పెళ్ళి అయిపోయాక జీవిత భాగస్వామి ఉన్నాక ఇక వేరే బంధంలో ఉంటే, ఇక మూడవ వ్యక్తితో పరిచయం పెంచుకొని ఉంటే, ప్రేమానురాగాలు పెంచుకొని ఉంటే ఆ వ్యక్తితో విడిపోవటమే మేలు బిడ్డ. విడిపోక తప్పదు. ఎందుకంటే అది నీ కుటుంబ బంధాల మీద ప్రభావం చూపిస్తుంది, నీ బాధ్యతల మీద ప్రభావం చూపిస్తుంది, సమాజంలో నీ మీద ప్రభావం చూపిస్తుంది, నీ పరువు కోల్పోవాల్సి వస్తుంది. నీకు మర్యాద ఇచ్చిన వాళ్ళు ఈ వ్యక్తి ఇలాంటి వారా అని నీ వెనక గుసగుసలాడటం మొదలు పెడతారు. నీ పతనం మొదలవుతుంది. నువ్వు ఎంతో గొప్పగా తలెత్తుకొని బ్రతకాలి. నీ బంధాలతో, నీ బంధుత్వాలతో, నీ కుటుంబ బంధాలతో, నీ తాళిబంధంతో, నీ జీవిత భాగస్వామితో, నీ బిడ్డలతో సంతోషంగా ఉండాలి అంటే ఈ బంధం నుంచి నువ్వు విడిపోక తప్పదు. ఎందుకంటే ఇలాంటి బంధాలు ఎప్పుడూ కూడా అంత శ్రేయస్సు కాదు బిడ్డ. అవమానాలకి దారితీస్తాయి, అప్రతిష్టలకి దారితీస్తాయి, నీకు ఉన్న పేరు ప్రతిష్టను నేలపాలు చేసేదానికి దారితీస్తాయి. కాబట్టి ఇలాంటివి అనవసరం బిడ్డ. తెలుసో తెలియకో తప్పటడుగు వేసి ఉంటే, వేస్తూ ఉంటే అది ఆ అడుగు వెనక్కి తీసుకో, ఇంతటితో ఆపేసేయ్. ఆ అడుగు వెనక్కి తీసుకుని నువ్వు నీ విజయం పదం వైపు అడుగు వేసావంటే నీ జీవితం ఉన్నతంగా ఉంటుంది. లేదు బాబా నేను అటే వెళ్తాను అంటే చాలా ఘోరంగా దెబ్బతింటావు బిడ్డ. నీ బంధాలు దెబ్బతింటాయి, బంధుత్వాలు దెబ్బతింటాయి, నీ పేగు బంధాలు దెబ్బతింటాయి. సమాజంలో నీకున్న గౌరవ ప్రతిష్టలు, పేరు ప్రతిష్టలు ప్రతి ఒక్కటి మట్టి కలిసిపోతాయి. ఏది కావాలో, ఏది ఎంచుకుంటావో నీకే వదిలేస్తున్నా. ఒక్కటి మాత్రం గట్టిగా చెప్పగలను బిడ్డ, ఎప్పుడూ కూడా నీ జీవితంలోకి వచ్చిన నీ జీవిత భాగస్వామి మాత్రమే నీకు శాశ్వతం. ఇక ఏ బంధాలు శాశ్వతం కాదు, అవి అశాశ్వతం. అనైతిక సంబంధాలు అస్సలు మంచివి కాదు. ఇది అందరికీ కూడా దెబ్బతీసే ఒక వ్యవహారం. ఈ వ్యవహారంలో ప్రాణ నష్టం, మాన నష్టం, ధన నష్టం ప్రతి ఒక్కటి కూడా జరుగుతాయి. కాబట్టి నీ సాయి ఎందుకు ఇలా చెప్తున్నాడో నువ్వు ఆలోచించి తీరాల్సిందే. నీకు ఇప్పుడు ఈ సమయంలో మంచి రోజులు, మంచి గడియలు ఉన్నాయి కాబట్టి ఇలాంటి సమయంలో నువ్వు వదిలించుకున్నావు అంటే నీకంతా మంచిదే అవుతుంది.
లేదు అంటే నువ్వు జీవితకాలం కూడా వదిలించుకోలేవు. ఇలాంటి అనైతిక సంబంధాల వైపు మనసు ఎప్పుడు మల్లుతుందో తెలుసా బిడ్డ? మూడవ వ్యక్తి వైపు ఎప్పుడు మనసు మల్లుతుందో తెలుసా? నీకు చెడు సమయం నడిచేటప్పుడు, చెడు ఆలోచనలు నీ మనసులో ఉన్నప్పుడు, చెడు భావాలు నీలో రేకెత్తినప్పుడు ఇలా జరుగుతుంది. అలా చెడు సమయం జరిగేటప్పుడే ఇలాంటి తప్పుడు దారుల్లోకి వెళ్తూ ఉంటావు. ఎవరైనా అంతే, తప్పుడు ఆలోచనలు వస్తూ ఉంటాయి. అందుకే ఇవన్నీ కూడా నీకు దూరం చెయ్యాలనే నీ సాయి అమృత గడియలను నీ జీవితంలోకి ప్రవేశింపజేశాడు. కనుక ఈ సమయంలో నీ మెదడుని, నీ మనసుని అన్నింటినీ కూడా పదును పెట్టు, ఆలోచించు. నీ జీవితానికి ఏది మంచిది, ఏది చేస్తే బాగుంటుంది, ఏది చేస్తే నీ విజయం వైపు నువ్వు వెళ్తావు, ఏది చేస్తే నీ కుటుంబంతో సంతోషంగా ఉంటావు, ఏది చేస్తే సమాజంలో పేరు ప్రతిష్టలు వస్తాయి, అవి ఆలోచించు. ఏది చేస్తే నాకు నష్టం జరుగుతుంది, నా బంధాలు దెబ్బతింటాయి, నా పరువు నష్టం జరుగుతుంది, మాన నష్టం జరుగుతుంది, ధన నష్టం జరుగుతుంది అని ఆలోచించి వాటిని విడిచేయి, దూరం పెట్టేసేయి. పెడితేనే నీకు మేలు. ఈ రెండు అవకాశాలు నీకే ఇస్తున్నాను. హెచ్చరించాను, జాగ్రత్తలు చెప్పాను, బుద్ధి చెప్పాను, ఒక కన్న తండ్రిలా ప్రతిదీ విడమర్చి చెప్పాను, వివరంగా చెప్పాను బిడ్డ. ఇప్పుడు నువ్వు దేని గురించి ఆలోచిస్తావో ఆలోచించు, బాధ్యత నీకు అప్పగిస్తున్నా, నిర్ణయం నీదే, నీ మీదే వదిలేస్తున్నా. ఎంత చెప్పాలో అంతా కూడా నీకు చెప్పాను, నీకు నిర్ణయం నీదే బిడ్డ, తుది నిర్ణయం నీదే. నీ జీవితాన్ని బాగు చేసుకుంటావా వదులుకుంటావా నీ ఇష్టం. నీ తండ్రిగా నా బాధ్యత ఏంటి? నువ్వు ఎన్నాళ్ళు చెడు సమయంలో ఉన్నావు, కష్టాలు పడ్డావు, అవమానాలు పడ్డావు, చెడు నిర్ణయాలు తీసుకున్నావు, తప్పుడు దారుల్లోకి వెళ్ళావు. వాటన్నింటినీ మళ్లించాలంటే నీ జీవితంలోకి ఒక శుభగడియలు వస్తే అన్నీ మారతాయి అనుకుని శుభగడియలను నీ జీవితంలో ప్రవేశించేలా చేశాను. ఇక నీ ఇష్టం, ఏ నిర్ణయం తీసుకుంటావో నీదే బాధ్యత. ఒక్కటి గుర్తుంచుకో బిడ్డ, నీ చేతుల్లో, నీ ఆలోచనల్లో ఇప్పుడు నీ కుటుంబం ఉంది, నీ బంధాలు ఉన్నాయి, నీ బంధుత్వాలు ఉన్నాయి, నీ పేరు ఉంది, నీ ప్రతిష్ట ఉంది, నీ ఎదుగుదల ఉంది, నీ విజయం ఉంది. జాగ్రత్త, జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయి బిడ్డ. నీకు దిక్కుతోచని సమయంలో నువ్వు పడిపోతే అలాంటి క్షణంలో నీ బాబాను తలుచుకో, పరుగు పరుగున వచ్చి నిన్ను దారి మళ్లిస్తాడు. ఏ దారి నీకు మంచిదారో చూపిస్తాడు. పూర్తిగా సాయి మీద భారం వేయి. ఇప్పుడు నిర్ణయం అయితే నీ చేతుల్లో వదిలేశాను, జాగ్రత్తగా నిర్ణయం తీసుకో అంటూ బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.